Welcome to seven H T V. నేను మీ ఏడుకొండలు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, బీసీలకు రాజ్యాధికారం వస్తుందా అనే అంశంపై ముఖ్యంగా నేను కొన్ని విషయాలు తెలియజేయబోతున్నాను. అవి ఏమిటంటే, బీసీలకు ఎక్కడ అసెంబ్లీలో కానీ వారికి పార్లమెంట్లో కానీ ఎక్కడ ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ బీసీ కేటగిరీలో పోటీ చేసే అర్హత లేదు. ఇది ముఖ్యంగా ఈ బీసీ వాళ్ళు తెలుసుకోవాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి పార్లమెంట్లో పోటీ చేయవచ్చు, అలాగే అసెంబ్లీలో పోటీ చేయవచ్చు. వారు ఎమ్మెల్యేగా ఎంపీగా ఎక్కడైనా పోటీ చేయొచ్చు. వారికి కొన్ని నియోజకవర్గాలు కేటాయించారు కాబట్టి ఎలా వారికి జనాభా ఎంతమంది అయితే ఉంటారో ఆ జనాభా ప్రకారం వారికి ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్స్ వారికి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి మరియు కేంద్ర ప్రభుత్వం నుండి వారికి పోటీ చేసే హక్కు వారికి ఉన్నది. బీసీలకు ఆ హక్కు ఉన్నదా అంటే లేదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. బీసీలకి ఆ హక్కు ఉన్నదా అంటే లేదు. వారు ఓపెన్ కేటగిరీలోనే పోటీ చేయాలి. ఎమ్మెల్యేగా పోటీ చేసినా లేదా ఎంపీగా పోటీ చేసినా ఓపెన్ కేటగిరీలోనే వారు పోటీ చేయాలి. లేకుంటే వారికి ఎలాంటి రిజర్వేషన్ అనేది లేదు. అందువలన బీసీలు ఎదగకపోవడానికి కారణం, ముఖ్య కారణం అది. వారిని అసలుకి ఈ బీసీ కేటగిరీలో ఎందుకు జాయిన్ చేశారు? ఇది ఎవరు చేశారంటే, కొన్ని బీసీలను అగ్రవర్ణాలు ఓటు బ్యాంక్గా మాత్రమే వీరిని వాడుకుంటున్నారు. ఈ విషయాన్ని ఈ బీసీ వారు కొన్ని తరాలు పోయినా కూడా తెలుసుకోలేరు. వారికి రాజ్యాంగంలో ఇచ్చింది ఎస్సీ ఎస్టీ మాత్రమే. ఈ బీసీ అనేది ఎవరు తీసుకొచ్చారు? అగ్రవర్ణ రాజకీయ నాయకులు తీసుకొచ్చిన ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేది అసలు రాజకీయానికి ఎలాంటి సంబంధం లేని విషయం. ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేది రాజకీయంగా ఎలాంటి సంబంధం లేని విషయం. ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందువల్ల రాజకీయంగా పాపం ఈ బీసీ వారికి ఎదగకపోవడానికి కారణం ముఖ్యం అదే. ఓన్లీ వీరు ఓట్ బ్యాంక్గా మాత్రమే ఉన్నారు. ఇది క్లియర్గా వీరు అర్థం చేసుకోవాలి. నెంబర్ టూ, గమనించిన బీసీ కుల నాయకులు మమ్మల్ని కూడా ఎస్సీ ఎస్టీ జాబితాలో జాయిన్ చేయండి అని వారు ఎలక్షన్కు ముందు వారు అడగగా, నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి హామీ ఇచ్చారు. సాకల వారిని ఎస్సీ కేటగిరీలో జాయిన్ చేస్తామని వారికి హామీ ఇచ్చారు. అలాగే వడ్డెర వారిని కూడా ఎస్టీలో జాయిన్ చేయమని వడ్డెర వారు అడిగి ఉన్నారు. ఇలా వారిని కూడా ఈ ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్చితే వారు కూడా రాజకీయంగా అభివృద్ధి చెందుతారు.
బీసీ కేటగిరీ వల్ల వీరికి ఎలాంటి ఉపయోగం లేనందువలన వారిని కూడా ఎస్సీ కేటగిరీలో జాయిన్ చేస్తే వారు కూడా రాజకీయంగా అభివృద్ధి చెందుతారు. రాష్ట్రంలో కూడా వారికి కొన్ని స్థానాలు వస్తాయి, అలాగే పార్లమెంట్లో కూడా వారికి కొన్ని స్థానాలు వస్తాయి. అప్పుడు వారు రాజకీయంగా అభివృద్ధి చెందుతారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం వీరిని గుర్తించి వారిని ఈ రాష్ట్రంలో అంటే తెలుగు రాష్ట్రాల్లో వారిని ఎస్సీ ఎస్టీ జాబితాల్లో చేర్చవలసిందిగా కోరుకుంటున్నాం. ఇవి రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వం గమనించి వారిని ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్చవలసిందిగా కోరుకుంటున్నాం. వీరు ఎప్పుడు అధికారంలోకి రాగలుగుతారంటే ఎస్సీ ఎస్టీ వారిని దగ్గరగా తీర్చుకొని వారితో వీటు వారితో వీరు సమానంగా పోటీ చేస్తూ ఉంటే మాత్రమే ఈ బీసీ వారు ఎదుగుతారు. లేకపోతే రాజకీయంగా ఎదగాలంటే అది కొన్ని యుగాలు పట్టినా కూడా వారు ఎదగలేరు. ఎందుకంటే ఆ బీసీలలో సమానత్వం అనేది పాపం లేదు, అందువల్ల వారు ఎదగలేరు. ఎందుకంటే చిన్న చిన్న బీసీ కులాలను అగ్రవర్ణాల వారు కొనేస్తారు. ఇది తెలుసుకోవాలి తప్పనిసరిగా. అలాంటప్పుడు ఈ బీసీ వాళ్ళు ఎన్ని జన్మలు ఎత్తితే కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారు, ఎంతమంది ఎంపీలు అవుతారు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ రాజకీయాలలో డబ్బుతోనే ఇది ప్రధానంగా నడుస్తున్నది. ఈ విషయాన్ని బీసీ వర్గాలు తెలుసుకొని ఇప్పటికైనా వారు కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని మేము బీసీలుగా ఎందుకు ఉండాలి, మాకు ఈ బీసీల వల్ల ఉపయోగం ఏమిటి అనే దాని మీద వీరు క్లారిటీ తీసుకోగలిగితే వీళ్ళు ధన్యులు అవుతారు. లేకపోతే వీరు రానున్న కాలంలో విషయాన్ని బీసీ నాయకులు మరియు బీసీ కులాల వారు తెలుసుకుంటే చాలా మంచిదని మేము మనవి చేసుకుంటున్నాం. Thank you very much.